మద్యానికి బానిసైన ఓ ప్రబుద్ధుడు జన్మనిచ్చిన తల్లినే హత్య చేశాడు. అనకాపల్లి జిల్లా నాతవరం మండలం వైబీపట్నంలో ఈ సంఘటన జరిగింది. వైబీపట్నం గ్రామానికి చెందిన చిటికల రామ్మూర్తి నాయుడు మద్యానికి బానిసై డబ్బుల కోసం తరచూ తల్లిదండ్రులను వేధించసాగాడు. దీంతో కొన్ని నెలల క్రితం సొంత ఇంటిని కుమారుడికి ఇచ్చేసి గ్రామంలోనే వేరే ఇంటిని అద్దెకి తీసుకుని తల్లిదండ్రులు ఉంటున్నారు. అయితే ఆరు నెలల క్రితం రామ్మూర్తి నాయుడు వేరే ప్రాంతానికి వలస వెళ్ళాడు. తల్లిదండ్రులు తిరిగి సొంత ఇంటికి వచ్చి ఉంటున్నారు. ఇదిలా ఉండగా వైబీపట్నం పక్కనే ఉన్న గన్నవరంలో జరిగిన మరిడమ్మ తల్లి జాతరకు రామ్మూర్తి నాయుడు వచ్చాడు. జాతర ముగిసిన తర్వాత మద్యం మత్తులో వైబీపట్నంలో ఇంటికి వెళ్లి తల్లిదండ్రులను నిద్రలేపాడు. తండ్రితో గొడవపడి కొట్టాడు. దీంతో తండ్రి జోగినాయుడు బయటకు పరిగెత్తాడు. అనంతరం రామ్మూర్తి నాయుడు తన తల్లి మంగను మంచం మీద నుంచి కిందకు నెట్టేసి పూలకుండితో తలపై బలంగా కొట్టాడు. తీవ్రంగా గాయపడిన ఆమె అక్కడికక్కడే మృతి చెందింది. అనంతరం ఆమె మెడలో ఉన్న బంగారు వస్తువులను తీసుకుని పరారయ్యాడు. కొద్దిసేపటి తర్వాత ఇంటికి తిరిగి వచ్చిన ఆమె భర్త విగతజీవిగా పడి ఉన్న భార్యను చూసి రోదించాడు. వెంటనే సమాచారాన్ని పోలీసులకు అందించాడు. నర్సీపట్నం పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. రామ్మూర్తి నాయుడు మాకవరపాలెం మండలం వెంకటాపురం గ్రామానికి చెందిన దేవి అనే యువతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని, కొంతకాలం తర్వాత వేధిస్తుండడంతో ఆమె పోలీసులకు ఫిర్యాదు చేసిందని డీఎస్పీ తెలిపారు. దీనిపై అనకాపల్లి దిశ పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదైందని చెప్పారు. కాగా నిందితుడు తండ్రి జోగినాయుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు రామ్మూర్తి నాయుడుపై కేసు నమోదు చేసి నర్సీపట్నం పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కెమెరా పర్సన్ మౌలానాతో దుర్గాప్రసాద్, Vishakapatnam.